మీరు దేన్నైనా చాలా బలంగా ఊహించినట్లయితే అది కళ్ళకు కట్టి ఆంతరికమైన వాస్తవం లేని భ్రమ అవుతుంది. మీరు ఊహకు ఆత్మ సాక్షాత్కారానికి మధ్య ఉన్న తేడాను తెలుసుకోవాలి. ఆత్మ సాక్షాత్కారానికి మీలో ఉన్న దైవచేతనకు నిజమైన నిదర్శనం ఏమిటంటే మీరు నిజంగాను బేషరతుగాను ఆనందంగా ఉండటం. ధ్యానంలో మీరు ఎక్కువ ఎక్కువగా నిరంతరాయంగా ఆనందాన్ని పొందుతూ ఉన్నారంటే భగవంతుడు మీలో తన ఉనికిని ప్రకటన చేస్తున్నాడని మీరు తెలుసుకోవచ్చు. ఆ దివ్యానంద ప్రవాహంలో ఏదైనా అడ్డంకి ఉంటే మీ చేతనలో ఏదో లోపం ఉన్నట్లు. మీ గురువు సహాయంతో ఆ ముడతను సాపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆయనతో నిలకడైన సంపర్కాన్ని నిలుపుకుంటూ మీ రోజువారీ ధ్యానం ద్వారాను ఆయన బోధలను, ఆయన మీకు ఉపదేశించిన సాధనను అనుసరిస్తే ఆయన మీకోసం ఆ ముడతను సరిచేస్తాడు. మనం చెప్పాను ముడత అంటే ఏంటంటే, అంటే అనీజీలే, అన్కంఫర్ట్ అని చెప్పుకుంటున్నాం కదా, అవి అనమాట. పూర్తి కంఫర్ట్, పూర్తి ఆనందం, పూర్తి ప్రశాంతత, ఒక చైతన్యం కొత్తగా వచ్చింది అని అనిపిస్తుంటే అప్పుడు దేవుడు తన ఉనికిని మనకి ధ్యానంలో తెలియజేస్తున్నాడు అని మనం నమ్మవచ్చు. అదే నిదర్శనం అన్నమాట. నేను దైవ సాక్షాత్కారం పొందానని కేవలం అనుకున్నంత మాత్రాన మీరు దైవంతో ఉండలేరు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి, మిమ్మల్ని మీరు పరిపూర్ణలు చేసుకోవాలి. భవిష్యత్తులో భగవంతుడి సాక్షాత్కారం పొందబోవడానికి, నిజంగా సాక్షాత్కారం పొందడానికి మధ్య చాలా తేడా ఉంది. అనుకువ, జ్ఞానం, భక్తి. అనుకువ, జ్ఞానం, భక్తి, ఈ మూటి ద్వారా తప్ప మరో విధంగా ఆయన్ని మీరు ఎన్నడూ తెలుసుకోలేరు. అనుకువ ఉన్నవాడే భగవంతుని తెలుసుకోగలడు. ఎవరైతే అధిచేతంలోకి గాఢంగా పోగలరో వారిలో తమంత తామే అసాధారణమైన ఆధ్యాత్మిక శక్తులు వృద్ధి చెందుతాయి. ఎలా వస్తాయి ఆధ్యాత్మిక శక్తులు? అష్టసిద్ధులు ఎలా వస్తాయి? లేదా పలానా సిద్ధి ఎలా వస్తుంది అని అడుగుతున్నారు కదా అప్పుడప్పుడు. దానికి ఇదే సరైన సమాధానం అనమాట. ఎవరైతే అధిచేతనంలోకి గాఢంగా పోగలరో వారిలో తమంత తామే అసాధారణమైన ఆధ్యాత్మిక శక్తులు వృద్ధి చెందుతాయి.
అధిచేతనలోకి గాఢంగా పోగలరు. అంటే ఏంటంటే మనలో ఉన్నటువంటి అంతర్గతంగా పూర్తిగా లయమవడం, బాహ్యం అనేది ఏమాత్రం లేకుండా ఆనందమైన ప్రశాంతమైన ఆ భగవత్ స్పృహతో మనలో మనమే పూర్తిగా లయమైతే అదే అధిచేతనలోకి గాఢంగా వెళ్తాం అనమాట. అలా వెళ్ళినప్పుడే అసాధారణమైన ఆధ్యాత్మిక శక్తులు వృద్ధి చెందుతాయి. ప్రకృతి శక్తుల మీద వారికి నియంత్రణ ఉంటుంది. అంటే ప్రకృతి శక్తుల్ని మనం, ప్రకృతికి ఉండే శక్తులు మనం కూడా ఉపయోగించగలిగే నియంత్రణ మనకు వస్తుంది, లేదా వాటి నుంచి తప్పుకునే నియంత్రణ కూడా వస్తుంది. అంటే తప్పుకోవాల్సిన అవసరాలు వస్తాయి, వాటిని ఉపయోగించే అవకాశం కూడా వస్తుంది కదా, ఆ రెండింటిని కూడా నియంత్రణ చేసుకోవచ్చు అనమాట. కానీ నిజమైన దైవ చేతనలో ఉన్న ఏ మనిషి తన శక్తులను తెలివి తక్కువగా అహంకారపూరిత ప్రదర్శన కోసం ఉపయోగించడు. ఈశ్వరుడే ఏకైక కర్త అని గ్రహించి జ్ఞానులు తమకు ఆయన ప్రసాదించిన అసామాన్యమైన బహుమతులను వినయంగా ఆయనకే తిరిగి అర్పిస్తారు. ఆయనకే తిరిగి అర్పించడం అంటే ఆ వచ్చిన ఆ గొప్ప శక్తిని ఉపయోగించి మళ్ళీ సాధన, శక్తిని ఉపయోగించి మళ్ళీ సాధన, మళ్ళీ ఆ టైం అంతా ఆ శక్తిని అంతా ఆయనతోనే ఉండటానికి ఉపయోగించడమే అర్థం అన్నమాట. ఈ విశ్వంలో ప్రతిదీ ఒక అద్భుతం కాదు. కేవలం తన ఉనికి చేతనే మానవుడు ఒక అద్భుతం కాదు. భగవంతుడు సృష్టించిన అన్ని అద్భుతాలతోనూ మానవులు తృప్తి పడకపోతే ఆయన సాధువులు ఇంకా ఇతర అద్భుతాలు ఎందుకు ప్రదర్శించాలి? ఏదైనా ప్రత్యేక కారణం తరచుగా అవగాహనకి అందరిది ఉంటే తప్ప భగవంతుడు వారిని ఆజ్ఞాపిస్తేనే వాళ్ళు చేస్తారు, లేదంటే వాళ్ళు ఎన్నడూ చేయరు. భగవంతుడి వాళ్ళకి నిజంగా భగవంతుడి శక్తి పొందితే కనుక అప్పుడు మళ్ళీ భగవంతుడు ఆజ్ఞాపిస్తాడు, అవి ప్రదర్శించాలన్నా ఒకరికి ఉపయోగం పడేటికి చేయాలన్నా. అలాంటప్పుడు ఇంకా అహంకారం ఎందుకు, మొత్తం భగవంతుడి చేతిలోనే ఉంది కదా అని చెప్తున్నారనమాట. అక్కడ అంత అవగాహనతో ఉంటే సాధనలో నాన్ స్టాప్గా అభివృద్ధి చెందుతూనే ఉంటారు. అలా అర్థం చేసుకోవాలి పూర్తిగా.